అంటే మొన్న ఈవెంట్లో కూడా సుకుమార్ గారు ఒక కామెంట్ చేశారు, పుష్పలో చేయాల్సిన వ్యక్తి ఈయన.
అవును. అవును.
ఒకవేళ మళ్ళీ మీకు అంటే పుష్ప 3 తీస్తే కనుక ఒకవేళ మీరు మంచి క్యారెక్టర్స్ చేస్తారా ఇట్లాగా ఓన్లీ ఇలాంటి సెలెక్టెడ్గా చేసుకుంటూ పోతుంటారు?
చేస్తానండి. అంటే మంచి క్యారెక్టర్ వస్తే డెఫినిట్‌గా చేస్తానండి.
బన్నీ గారితో స్క్రీన్ షేరింగ్ అంటే ఎలా ఫీల్ అవుతారు ఏంటి?
దాంట్లో డౌట్ లేదు. ఆబ్వియస్‌గా చాలా హ్యాపీగా ఉంటది కదండీ. మంచి ప్రెజెన్స్ ఉన్న రోల్ ఇస్తే అంతకంటే ఏం కావాలి. బట్ ఆశపడటంలో తప్పులేదు కాబట్టి వస్తే బాగుండని కోరుకుంటున్నాను. వస్తే ఖచ్చితంగా చేస్తాను.
సుహాస్ అంటేనే కొన్ని మొత్తం డిఫరెంట్ స్టోరీస్తో వస్తున్నాడు, ప్రతిదీ కూడా వచ్చింది. కానీ సెలెక్టెడ్గా ఇంతవరకు అయితే మీది మొత్తం కూడా సక్సెస్గా ఉన్నాయి. కాకపోతే లాస్ట్ వచ్చినటువంటి శ్రీరంగ నీతులు కొంతమంది డిసప్పాయింట్.
'శ్రీరంగనీతిలో' నేను కంప్లీట్ హీరో కాదు కదండీ.
అదే అదే.
నా ఈ ఇప్పుడు రైటర్ పద్మభూషణ్ గాని, 'colour photo', family drama, 'Ambajipeta marriage band' నా సినిమాలు కంప్లీట్. 'శ్రీరంగనీతిలో' క్యారెక్టర్ కదా! సో, అది నేను ఫుల్ లెంగ్త్‌గా ఉన్నదే నాకు కౌంట్‌లోకి వస్తది.
ఇప్పటి వరకు మీ జర్నీ ఇలా సాగుతుంది. నెక్స్ట్ కొద్ది స్టార్ హీరోయిన్స్తో అంటే కీర్తి సురేష్ లాంటి వాళ్ళతో చేయబోతున్నారు కదా, ఎలా ఉంటుంది ఏంటి ఆ సినిమా?
నేను చూడాలి ఎలా ఉంటుందో. ఆహ్, ఆహ్, వెయిటింగ్ అండి. అంటే అన్ని సినిమాలు నా ఇప్పుడు లైనప్‌లో ఉన్న సినిమాలు అన్నీ మంచి సినిమానే. అది కూడా ఒక మంచి సినిమానే. బట్ పెద్ద హీరోయిన్‌తో కాబట్టి ఎట్లా ఉంటుందో మరి నాకు తెలీదు. చూడాలి.
షూట్ ఏం స్టార్ట్ కాలేదండి అసలు?
లేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా ఇంకో 2 సినిమాలు ఉన్నాయి అయిన తర్వాత.
ఓకే.
సుహాస్ గారు, hi, myself Hemamalini.
hi అండి.
So నిజంగా ట్రైలర్ చాలా ఇంప్రెసివ్గా ఉంది, అందరం చూసాము. ఒక కొత్త Point వచ్చారు అంటే అందరికీ అర్థమైపోతుంది Suhas comes with a new stories, new lineups అని చెప్పేసి.
Thank you.
సో ఇందులో ఎలాగైతే ఫేస్ బ్లైండ్నెస్ ఉంటుందో, సో రియల్ లైఫ్లో అంటే అందరికీ అది ఉండదు, కాకపోతే ఒక మసక అన్నది ఉంటుంది కదా ఇన్సిడెంట్స్, అలాంటి ఇన్సిడెంట్ ఏమైనా ఉందా? షేర్ చేసుకోండి ఒకటి ఏదైనా ఉంటే. గమ్ముక్కుని ఇలాగ నిద్రలో లేచినప్పుడు కొంచెం బ్లర్ లాంటివి అలాంటివి ఉంటాయి కదా, అలాంటిది ఏదైనా ఇన్సిడెంట్ ఉందా? ఏదైనా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నా అలాంటివి ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి మాతో.
అంటే సినిమా జరుగుతున్నప్పుడు ఏం లేదు గానీ, పొద్దున్న లేసి బ్లర్‌గా ఎప్పుడు అనిపిస్తది? ఎప్పుడైనా నైట్ లేట్ అయినప్పుడు అనిపిస్తది. అలాంటి టైంలో తప్ప అంత కన్‌ఫ్యూజన్స్ అయితే ఏం లేవండి. లక్కీగా.
రాత్రి ఎక్కువైనప్పుడు అనిపిస్తుందా?
ఆ! రాత్రి లేట్ అయినప్పుడు అనిపిస్తది.
అదే.
రాశి గారు, సో హాయ్, Thank you.
హాయ్. మీ పేరు బాగుంది.
So అందరూ అంటున్నారు బాగా వైరల్ అయిపోయారు, ఐపీఎల్కి వెళ్ళిపోయి అని చెప్పేసి. ఆఫ్టర్ that viral అయిపోయిన తర్వాత ఏమనిపించింది? ఈవెన్ సుహాస్ గారు is teasing you, IPL వెళ్ళి ఫేమ్ అయిపోయింది, ఒక్క స్మైల్ ఇస్తే క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇస్తే చాలు అని చెప్పేసి అని అంటున్నారు. How he teases on sets కూడా అలాగే టీజ్ చేస్తూ ఉండేనా?
Always, always.
నేను కూడా యాక్చువల్లీ ఏంటంటే నేను ప్లాన్ చేయలేదు అలా ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, అలా ఎక్స్ప్రెషన్ ఇస్తే క్యాప్చర్ చేస్తారు. జస్ట్ న్యాచురల్గా మామూలుగా ఎక్స్ప్రెషన్ ఇచ్చాను అండ్ అది క్యాప్చర్ అయింది అండ్ కొంచెం వైరల్ అయింది. ప్రీ రిలీజ్లో చాలా టీజ్ చేశారు. మీరు చూసారా ప్రీ రిలీజ్? నేను స్టేజ్ మీద సుహాస్ గారు గురించి మంచిగా వర్డ్స్ I was saying good words about him and he was laughing throughout. I couldn't complete my speech also. అదే కదా, if I'm speaking like <laughs> you were laughing.
Yeah!
Can we have our cute Payal Radhakrishna garu onto the stage, please?
Suhas ఇక్కడ.
పాపం మా ఇద్దరు అమ్మాయిలకి కొంచెం రెడీ అవ్వడం వల్ల లేట్ అయిపోయింది. యా, లేదా ట్రాఫిక్ వల్ల అయిపోయింది. యా, మా వాళ్ళందరూ కూడా అప్పటి నుంచి వెయిట్ చేశారు, ఇదేంటి కలర్ఫుల్నెస్ ఇంకా రాలేదు అని. ఇద్దరు అమ్మాయిలు వచ్చాక
బాగుంది. నారి
<laughs>
వచ్చింది. యా.
నారి నడుమ మురారి. ఇప్పుడు సరిపోయింది. ఇప్పుడు మీతోని వచ్చినటువంటి హీరోలు చాలామంది ఇండస్ట్రీలో కథలు దొరకక, కథలు దొరికి సక్సెస్ గాక రకరకాల టైంలో నువ్వేమో కథ ఎంచుకుంటే అది కంపల్సరీ హిట్ అవుతున్నది.
దేవుడి దయ.
సో, ఏంటి నువ్వు కథలు ఎంచుకోవడంలో ఉన్న ప్రత్యేకత ఏంటి? నీ సినిమాలు ఎందుకు హిట్ అవుతున్నాయి?